Welcome to News Cafe. నేను మురళి. ఇక ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి Head lines ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు తెలంగాణ ఎడిషన్ చూద్దాం. మెయిన్ హెడ్లైన్గా ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ, 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు కటాఫ్ అనేటువంటి మాట. ఆగస్టు 15లోగా చెల్లింపుల ప్రక్రియ పూర్తి ఏర్పాట్లు, 31,000 కోట్లు వెచ్చించనున్న రాష్ట్ర ప్రభుత్వం, రైతు భరోసా విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం అందరితో చర్చించి జూలై 15లోగా నివేదిక, మంత్రివర్గ నిర్ణయాలను వెల్లడించిన సీఎం revath reddy అనేటువంటి ప్రధాన వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక ఇటు పక్కన కాంగ్రెస్ గూటికి పోచారం శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్త. మాజీ సభాపతి ఇంటికి వెళ్లిన సీఎం revath reddy పార్టీలోకి ఆహ్వానం, సముచిత గౌరవిస్తామని వెల్లడి. పొంగులేటి జానారెడ్డిలతో మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే భేటీ అయినట్లుగా కూడా సమాచారం అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక మరోపక్క సింగరేణిపై ప్రధానితో మాట్లాడతా అని కేంద్ర మంత్రి kishan reddy చెప్పినటువంటి వార్త. ఈ సంస్థ రాష్ట్రానిదే కాదు కేంద్రానిది కూడా. బొగ్గు వేలం కార్యక్రమంలో కేంద్ర మంత్రి kishan reddy గనులను నేరుగా కేటాయించాలంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వినతిపత్రం అందించినటువంటి మరో కీలక వార్తను కూడా మనం చూస్తున్నాం. అలాగే ఏపీలో కొలువుదీరిన కొత్త సభ అనేటువంటి మరొక వార్త కూడా ఇక్కడ ఇచ్చారు. 171 మంది సభ్యుల ప్రమాణం, తొలుత chandrababu, pawan kalyan, తర్వాత మంత్రులు జగన్మోహన్ రెడ్డి శపథం నెరవేర్చి సగర్వంగా సభలోకి అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక మరోపక్క గనుల వేలంతో సింగరేణి కుదేలు, 15 ఏళ్లలో మూతపడే ప్రమాదం, రిజర్వేషన్ కోటాలు కేటాయించాలి, ప్రధాని వద్దకు సీఎం ఆధ్వర్యంలో అఖిలపక్షం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి అనేటువంటి ఒక వార్తను కూడా చూస్తున్నాం. ఇక మరోవైపు త్వరలో హస్తం గూటికి 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అనేటువంటి వార్తను కూడా చూస్తున్నాం. పోచారం నివాసం వద్ద ఉద్రిక్తత, లోపలికి చొచ్చుకు వెళ్లేందుకు బాల్క సుమన్ సహా భారస నేతల యత్నం, ఈ నేపథ్యంలో వారి అరెస్ట్ అనేటువంటి ఒక వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక దాని తర్వాత రుణమాఫీకి సంబంధించి ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నటువంటి క్యాబినెట్ భేటీ తర్వాత వారు అనౌన్స్మెంట్ చేస్తున్నటువంటి వార్త కూడా ఇక్కడ ఉంది, చూస్తూ ఉన్నాం. ఇక దానికి సంబంధించి గనుల వేలంతో సింగరేణి కుదేలు అనేటువంటి మాట భట్టి విక్రమార్క మాట్లాడినటువంటి ఒక వార్తను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక మరోపక్క వేలంలో శ్రావణపల్లి సహా 60 బొగ్గు గనులు, సింగరేణి టెండర్ వేయక తప్పదా, నేరుగా గని కేటాయింపుపై స్పష్టత ఇవ్వని కేంద్రం అనేటువంటి మరో వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్తలే కాంగ్రెస్ గూటికి పోచారం అనేటువంటి కొనసాగింపు వార్తను కూడా మనం చూస్తూ ఉన్నాం. రైట్, ఇక మరొక ఎడిషన్ సాక్షికి సంబంధించి తెలంగాణ ఎడిషన్ మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్లోకి పోచారం అనేటువంటి రాజకీయ ప్రాధాన్యత వార్త. ఒకే దఫా రుణమాఫీ, ఇందుకోసం 31,000 కోట్లు అవసరం, మొత్తం 47 లక్షల మంది రైతులకు లబ్ధి, కేబినెట్ భేటీ అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి అనేటువంటి వార్తను చూస్తున్నాం. మంత్రివర్గ సమావేశంలో మాఫీ విధి విధానాలపై చర్చ, సోనియా పుట్టినరోజైన డిసెంబర్ 9 కటాఫ్ తేదీ, మంత్రివర్గం ఏకతాటి మీద నిలిచి ఏక గొంతుకతో ఈ నిర్ణయం తీసుకుంది అనేటువంటి ఒక అనౌన్స్మెంట్తో కూడినటువంటి వార్త. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9వ తేదీ మధ్య 2 లక్షల వరకు రుణాలు మాఫీ అనేటువంటి వార్త. గడువులోగా రుణమాఫీ చేస్తాం, విధి విధానాలపై త్వరలో జీవో, మంత్రులు పొంగులేటి శ్రీధర్బాబు ఇచ్చే సమాచారమే అధికారికం అనేటువంటి ఒక వార్త కూడా మనం చూస్తున్నాం. ఇక మాఫీ లెక్క తేలిందా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్తో కూడుకున్నటువంటి వార్త కూడా, ఏదైతే ప్రతిపక్షాలు డౌట్స్ వెలిబుచ్చాయో దానికి సంబంధించినటువంటి వార్తను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక రుణమాఫీకి పీఎం కిసాన్ నిబంధనలు అనేటువంటి వార్త. నా జీవితంలో ఈరోజు చరిత్రాత్మకం అని సీఎం revath reddy చెప్పినటువంటి వార్త. ఇక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు నిలిపివేసే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగులు, అధిక ఆదాయ వర్గాలకు కూడా అనేటువంటి వార్త. ఈ రుణమాఫీకి సంబంధించి కూడా కొన్ని విధి విధానాలు రూపొందించారు. అందులో కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, అధిక ఆదాయ వర్గాలకు ఒక కేటగిరీని కూడా వారు సెలెక్ట్ చేసుకున్నటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక మరో వార్తాపత్రిక ఆంధ్రజ్యోతి తెలంగాణ ఎడిషన్ మనం చూస్తున్నాం. మెయిన్ హెడ్లైన్గా రుణమాఫీకి రాజముద్ర, ఒకే విడతలో 2 లక్షల మాఫీకి మంత్రివర్గం ఆమోదం అనేటువంటి మెయిన్ హెడ్లైన్ మిగతా వార్తాపత్రికల లాగానే. అలాగే జూలై నుంచే రుణమాఫీ, ముందే చెప్పినటువంటి ఆంధ్రజ్యోతి అనేటువంటి మాట. మహిళా శక్తి క్యాంటీన్లు ఒక బ్రాండ్గా ఎదగాలి అనేటువంటి మాట, దేశానికి ఆదర్శం కావాలి, ఇక పల్లె రుచులను పట్టణాలకు పరిచయం చేయాలని మంత్రి సీతక్క చెప్పినటువంటి మాట. రాష్ట్రంలో తొలిసారిగా సచివాలయంలో ప్రారంభం అనేటువంటి మాట. రైట్, ఇక మరోపక్క రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్త, కాంగ్రెస్లోకి మాజీ స్పీకర్ పోచారం ఇంటికి వెళ్లి కండువా కప్పి ఆహ్వానించినటువంటి సీఎం రేవంత్. కష్టకాలంలో పోచారం పార్టీ మారడం సరికాదు, ఆయన చెప్పిన కారణాలు వింటే సిగ్గేస్తోందని బీఆర్ఎస్ నేతలు చెప్పినటువంటి మాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిపాలన మీద కన్నా ఎమ్మెల్యేల కొనుగోలు మీదే ఎక్కువగా ఆసక్తి ఉంది అనేటువంటి కామెంట్స్ కూడా బాల్కసుమన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. బాల్కసుమన్ సహా 12 మందిపై కేసులు, వారికి సంబంధించి అరెస్ట్ కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. అసెంబ్లీలో 70కి పెరిగినటువంటి కాంగ్రెస్ బలం, అదే బాటలో మరికొందరు. బీఆర్ఎస్కు బిగ్ షాక్, 34కు తగ్గిన ఆ పార్టీ బలం అనేటువంటి మాట. రైతుల సంక్షేమం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరాను అని పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి మాట కూడా ఉంది. ఒక్కొక్కరుగా కీలక నేతలు మారుతూ ఉండడంతో బీఆర్ఎస్ ఒకంత కుదేలైపోతుంది అనేటువంటి వార్త. ఇక యాజ్ యూజువల్గా సింగరేణికి అన్యాయం చెయ్యను అనేటువంటి మాట కేంద్ర మంత్రి kishan reddy చెప్పినటువంటి ప్రధాన వార్తను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక మరోపక్క జాతీయ వార్త అయినటువంటి ఒకటి ఢిల్లీకి సంబంధించినటువంటి వార్త, కేజ్రీవాల్ బెయిల్పై స్టే, తాత్కాలికంగా నిలిపివేసిన ఢిల్లీ హైకోర్టు, సాక్ష్యాధారాలు పట్టించుకోలేదు అనేటువంటి మాట, వాదనలకు విచారణ కోర్టు తగిన సమయం ఇవ్వలేదు అనేటువంటి పరిస్థితి ఈడీ చెప్పినటువంటి వివరణ. 5 గంటల్లో 3.5 గంటలకు పైగా ఈడీ లాయరే వాదించారు. అనుకూల తీర్పు ఇవ్వకపోతే జడ్జినే నిందించడం దారుణం. ఈడీ బావిలో పడ్డ కప్పలా తయారైంది. కేజ్రీవాల్ తరపు లాయర్ల వాదనలు, 2-3 రోజుల్లో నిర్ణయం వెలువరిస్తామన్న న్యాయమూర్తి అనేటువంటి మాటను కూడా మనం చూస్తున్నాం. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి వార్త, ప్రభుత్వం చెప్పినటువంటి మాట, వామ్మో వైరల్ న్యూమోనియా, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లతో ఐసీయూలకు పెరుగుతున్న కేసుల సంఖ్య, అప్రమత్తంగా ఉండాలని అంటున్న వైద్యులు. మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా కూడా వైద్య సిబ్బందిని అప్రమత్తం చేస్తూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. న్యూమోనియాకు సంబంధించి కేసులు పెరుగుతూ ఉండడంతో ప్రభుత్వం అప్రమత్తమైనట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్త ఆధారంగా మనం చూస్తున్నాం. ఇక ఏపీకి సంబంధించినటువంటి మరో వార్తను కూడా ఇచ్చారు. ఏపీ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న ఏకగ్రీవం, సభలో నేడు అధికారిక ప్రకటన, కొలువుదీరిన శాసనసభ, 172 మంది ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, ప్రతిజ్ఞ నెరవేర్చుకున్న టీడీపీ అధినేత అనేటువంటి వార్త. ఇక అనుమతులు లేకుండానే ఆసుపత్రులు మరో వార్త. హైదరాబాద్లో సగానికి పైగా ఇలాంటివే, చాలా నర్సింగ్ హోముల్లో ఫైర్ సేఫ్టీ వ్యవస్థే లేదు, తాత్కాలిక అనుమతులతోనే నెట్టుకొస్తున్నమైన నిపుణులైన వైద్యులు, సిబ్బంది లేకున్న చికిత్సలు, వైద్యాధికారుల తనిఖీల్లో విస్తుపోయే అంశాలు అనేటువంటి వార్త. గతంలో కూడా అనుమతులు లేనటువంటి ఆసుపత్రులను సీజ్ చేయడం జరిగింది. తర్వాత చాలా వరకు రైళ్లు జరిగింది, చాలా వరకు మేము క్లోజ్ చేశామని అయితే గత ప్రభుత్వాలు చెప్పాయి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ మరిన్ని కూడా ఇంకా చాలా ఉన్నాయి. అనుభవం లేనటువంటి వైద్యులు కావచ్చు, సర్టిఫికేషన్ లేనటువంటి వైద్యులు కూడా చలామణి అవుతున్నారు అనేటువంటి మాట. రైట్. ఇక మరో వార్త చూస్తే ఆటోమేటిక్గా గ్రీన్ కార్డ్ అనేటువంటి అంతర్జాతీయానికి సంబంధించినటువంటి వార్త. అమెరికా కాలేజీల్లో చదివే విదేశీ విద్యార్థులందరికీ లక్కీ ఛాన్స్, గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే మంజూరు, మాజీ అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదించినటువంటి వార్త. గతంలో ఏదైతే వలసదారులు ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ట్రంప్ ఇప్పుడు వారికి అనుకూలంగా మాట్లాడటంతో ఒకంత అమెరికాలో ఉన్నటువంటి పౌరులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూశాం. రైట్. ఇక 52కు కల్తీసారా మృతులు, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల బాధ్యత ప్రభుత్వానిదే అని స్టాలిన్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మరణాలకు బాధ్యులు ఎవరో చెప్పండి, ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు, అంటే సుమోటోగా కూడా స్వీకరించి దీనికి సంబంధించి హైకోర్టు నేరుగా తమిళనాడు ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి ఒక కీలక వార్త. రైట్. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించి తెలంగాణ ఎడిషన్, kcr హయాంలో తెలంగాణ వికాసం, 10 ఏళ్లలో అన్ని రంగాల్లో అభివృద్ధి అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక తర్వాత కటాఫ్ తేదీలు ఖరారు, ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ, విధి విధానాలపై త్వరలో జీవోని, కేబినెట్ భేటీ అనంతరం మంత్రులు ముఖ్యమంత్రి అనౌన్స్మెంట్ చేస్తున్నటువంటి వార్తను కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాజ్ యూజువల్గా రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్త, కాంగ్రెస్లోకి పోచారం అనేటువంటి వార్త. మరోపక్క deputy సీఎం మల్లు భట్టి విక్రమార్క కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో భేటీ అయినటువంటి వార్తను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అర్రాస్ వెనుక అదృశ్య శక్తి, బొగ్గు బ్లాకుల వేలం వెనుక ఉన్నదెవరో తేలాలి, BJP కాంగ్రెస్ కూడబలుక్కునే డ్రామాలాడుతున్నాయనేటువంటి రాజకీయ విమర్శతో కూడినటువంటి వార్త కూడా ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, పార్టీ మారితే బీఆర్ఎస్కు నష్టం లేదు, పోచారంపై నేనే పోటీ చేస్తా అని బాజిరెడ్డి గోవర్ధన్ చేసినటువంటి కీలక వ్యాఖ్యను కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ తెలంగాణ ఎడిషన్లో చూస్తున్నాం. నమస్తే తెలంగాణ. ఇక ఆంధ్రాకు సంబంధించి మనం ఈనాడు ఎడిషన్ చూస్తే కొలువుదీరిన కొత్త సభ, 171 మంది సభ్యుల ప్రమాణం, తొలుత chandrababu, pawan kalyan, తర్వాత మంత్రులు, అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణం చేసినటువంటి మాట. సభాపతిగా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవం, నేడు అధికారిక ప్రకటన, అనంతరం బాధ్యతల స్వీకరణ అనేటువంటి మాట. అలాగే నిన్న వరల్డ్ యోగా డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వార్త, యోగాతో ప్రపంచ శ్రేయస్సు, దైనందిన జీవితంలో యోగాను భాగం చేసుకోవాలి, ప్రధాని మోదీ పిలుపు. శ్రీనగర్లో వేల మందితో కలిసి ఆసనాలు వేసినటువంటి జాతీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్త. రైట్, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మరో వార్త, తక్కువ వ్యయం త్వరిత ప్రయోజనం, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలు ఇదే సరైన వ్యూహం, సత్వరం పూర్తయి త్వరితగతిన ఉపయోగపడే ప్రాజెక్టులు 31 ఉన్నాయి, వాటికే తొలి ప్రాధాన్యం ఇవ్వాలి, మొత్తం ప్రాజెక్టుల నిర్మాణానికి 1.04 లక్షల కోట్లు అవసరమవుతాయి అనేటువంటి మాట. వెలిగొండ ప్రాజెక్టులో భాగంగా తవ్వుతున్నటువంటి ఒక స్వరంగం నమూనాను కూడా వారు ప్రచురించినటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. రైట్, ఇక సాక్షి ఆంధ్రకు సంబంధించినటువంటి ఎడిషన్ మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా ఇక్కడ పైన మెయిన్ హెడ్లైన్గా కొలువుదీరిన కొత్త సభ, సీఎంతో సహా మంత్రులు, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను అగౌరవపరిచినటువంటి ప్రభుత్వం అనేటువంటి వార్తనైతే ఇచ్చింది. సాక్షిలో మాత్రమే ఇటువంటి లైన్ ఉన్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. రైట్, ఇక దానికి పైన ఉక్రెయిన్కు ఆయుధాలు ఇస్తే ఊరుకోమనేటువంటి అంతర్జాతీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్త. రష్యా అధ్యక్షుడు పుతిన్ చేసినటువంటి ఒక కామెంట్, ఉక్రెయిన్కు ఆయుధాలు అందజేసే ఆలోచన ఉంటే వెంటనే మానుకోవాలని దక్షిణ కొరియాను రష్యా అధినేత పుతిన్ హెచ్చరించినటువంటి వార్త. ఇక దాని పక్కనే తమిళనాడుకు సంబంధించినటువంటి వార్త, 50కి చేరిన మరణాలు, తమిళనాడులోని కళ్ళకురిచ్చి జిల్లాలో కల్తీ మద్యం తాగి చనిపోయిన వారి సంఖ్య 50కి చేరింది, మరో 30 మంది పరిస్థితి విషమంగా ఉందనేటువంటి జాతీయ వార్తను కూడా మనం చూస్తూ ఉన్నాం. రైట్, ఇక ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ కూడా మనం చూస్తూ ఉంటే కొలువుదీరిన గౌరవ సభ, ప్రతిజ్ఞ నెరవేర్చుకున్న టీడీపీ అధినేత, 172 మంది ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అనేటువంటి మాట. ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ చేస్తున్నటువంటి ఒక వార్తను కూడా చూడొచ్చు. ఇదేం సభ మర్యాద, సభ్యులు ప్రమాణం చేస్తూ ఉండగానే జగన్ జంప్, స్పీకర్ ఎన్నికకు వచ్చే ఛాన్స్ లేదు, పులివెందులకు పయనం, ఇది సభను సభాపతిని అవమానపరచడమే, మందడం మీదుగా రావడానికి ముఖం చెల్లక అసెంబ్లీకి వెనుకదారిలో వచ్చిన మాజీ సీఎం అనేటువంటి మాట. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తూ కూడా ఒక వార్త ప్రచురించినటువంటి పరిస్థితి ఉంది, మనం చూస్తున్నాం. అలాగే క్యాంప్ ఆఫీస్కు అడ్డగోలుగా సోకులు, తాడేపల్లి రూల్సే వేరు అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ప్రతిపాదనలు, టెండర్ లేకుండానే పనులు, తర్వాత బిల్లుల కోసం R&Rపై ఒత్తిళ్లు, కుదరదంటే సీఎం ఆఫీస్ నుంచి బెదిరింపులు, ప్రశ్నించలేకపోయిన కృష్ణబాబు, ప్రద్యుమ్న, పైగా చెప్పినట్లు చేయాలని అధికారులకు చీవాట్లు, జగన్ అడుగులకు R&B బాస్ల అడుగులకు మడుగులు అనేటువంటి వార్త. దాని కిందే జగన మజాకా, ఋషికొండ రాజమహల్కు రోజుకు 2000 యూనిట్ల విద్యుత్, ఎవరూ లేకున్నా ఈ స్థాయిలో వాడకం, భవనాన్ని వినియోగిస్తే ఇంకెంత అవుతుందో, ప్రతి నెలకు ప్రస్తుతం 60,000 యూనిట్ల వాడకం, దరఖాస్తులో పేర్కొంది 250 కిలోవాట్లు మాత్రమే. ఋషికొండపై ఏకంగా 10,000 కిలోవాట్ల హైబ్రిడ్ కంటైనర్ స్టేషన్ నిర్మాణం, మొత్తం విద్యుత్ ఏర్పాట్ల వ్యయం 12.9 కోట్లు. నవంబర్ నుంచి బిల్లు బకాయిలు 54.52 లక్షల రూపాయలు అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక అలాగే పోలీసుల అదుపులో భారతీరెడ్డి పిఏ షర్మిల సునీతపై బండబూతులు పోస్ట్ చేసిన వర్రా రవీంద్రారెడ్డి, టీడీపీ మహిళా అధ్యక్షురాలు అనితపైన, ఇక బాబు పవన్ వారి కుటుంబ సభ్యులే అతడి టార్గెట్ అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక మరోపక్క డీజీపీగా తిరుమలరావు బాధ్యతల స్వీకారం, సీఎం chandrababu, deputy సీఎం పవన్తో భేటీ, గవర్నర్ కార్యదర్శిగా హరి జవహర్లాల్, డీజీపీ తిరుమలరావుకు ఆర్టీసీ ఎండీగా అదనపు బాధ్యతలు, ఇంటర్ కమిషనర్ నిధి మీనా, అలాగే మైన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీగా యువరాజ్ అనేటువంటి మాట. అలాగే మరోపక్క రేప్ చేసి కర్రలతో కొట్టి చంపేసి బాపట్ల జిల్లాలో యువతిపై అత్యాచారం, బహిర్భూమికి వెళ్ళినప్పుడు దారుణం, దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సీఎం chandrababu, బాధిత కుటుంబానికి 10 లక్షల పరిహారం, 48 గంటల్లోగా పట్టుకోవాలని హోంమంత్రి అనిత ఆదేశించినటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఒక చిన్న బ్రేక్ తర్వాత దీనికి సంబంధించి న్యూస్ కెఫేలో గెస్టులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఒక చిన్న బ్రేక్ తర్వాత డిబేట్ని కంటిన్యూ చేద్దాం. Stay tuned.